సార్, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన murali nayak వాళ్ళ తల్లిదండ్రులను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఆయన నవ్వుతూ పరామర్శించడం, ప్లస్ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న జనం సీఎం సీఎం అని అరవడం జర జరిగింది. సో దీనికి మీ ప్రతిస్పందన ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు చావులింటికి వెళ్తే నవ్వుతాడు, అదేం బుద్ధో నాకైతే తెలియదు కానీ అదేందో ఒక విచిత్రమైన బుద్ధిలా ఉంది. సరే, దీన్ని మనం చూస్తే ఆయన చావుల దగ్గరికి వెళ్తే నవ్వుతాడు, అది ఆయన యొక్క మేనరిజం అనుకుంటున్నా. ఈరోజు ఇక్కడ రాజకీయం చేయాలని చూశాడు చూడు, అది తప్పు. ఎందుకంటే ఈరోజు ఒక జవాన్ చనిపోయిన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కుటుంబానికి సంబంధించే విధంగా ఉండాలి కానీ ఒక రాజకీయ యాత్రలా చేసి దాన్ని రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత దిగజారుడు రాజకీయ నాయకుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక హుందాతనమైన రాజకీయం చేయాలి కానీ ఈ విధంగా ప్రతి ఒక్కదాన్ని నేను క్యాష్ చేసుకోవాలి, ఎన్ క్యాష్ చేసుకోవాలని రాజకీయం చేసే ఇలాంటి వ్యక్తుల వల్ల సమాజాన్ని పొల్యూట్ అయిపోతుంది. ఈరోజు అక్కడికి వచ్చినప్పుడు జై జవాన్ అన్నాడు, జై మురళీ, జోహార్ murali nayak అని అన్నాడు, గొప్పగా చెప్పి. ఆ రోజు లోకేష్ గారు కూడా వెళ్ళారు, pawan kalyan గారు కూడా వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఏమన్నారు? జై జవాన్, జై జోహార్ murali nayak, అమర్ రహే murali nayak అని చెప్పి అనడం జరిగింది. ఆ రోజు అక్కడ కార్యక్రమాలన్నీ వాళ్ళే దగ్గరుండి చూసుకోవడం జరిగింది. వాళ్ళ సొంత తమ్ముడికి ఏ కార్యక్రమాలు ఏ విధంగా అయితే అంత్యక్రియలు కార్యక్రమాలు ఉంటే ఆ కార్యక్రమాలు సేమ్ అదేవిధంగా లోకేష్ గారు కూడా తన సొంత తమ్ముళ్ళ భావించి అన్ని దగ్గరుండి చూసుకొని ఆ కుటుంబానికి ఒక భరోసానిచ్చి, మురళి దేశం కోసం ప్రాణం నిజంగా అదంతా మేమందరం బాధపడుతున్నాం, మీ కుటుంబానికి నేను పెద్ద కొడుకులాగా మీ కుటుంబానికి అండగా ఉండే బాధ్యత నాదని ఒక భరోసానిచ్చి ఆ కుటుంబంతో ఉండి నా అంత్యక్రియలు మొదటి నుంచి ఆఖరి వరకు చివరి వరకు తాను నా ఒక పెద్ద కొడుకులాగా ఇంట్లో ఉండి జరిపించి వాళ్ళకు ఒక భరోసానిచ్చి ఒక ధైర్యాన్ని ఇచ్చి వచ్చాడు. అది నిజంగా లోకేష్ గారు చేసింది అభినందించదగిన విషయం. ఆ పాడు మోయడం కావచ్చు, మళ్ళీ అదేవిధంగా అక్కడ అన్ని కార్యక్రమాలు ఒక పెద్దన్నలాగుంటూ ఆ ఇంటికి చేయడం జరిగింది. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రాజకీయం చేశారు. అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఏది పడితే అది, అక్కడికి వచ్చి జై సి జై సీఎం ఏంటయ్యా, సీఎం సీఎం ఏంటయ్యా, ఇప్పుడు నువ్వేంటి ఒక ఎమ్మెల్యేవి, గౌరవంగా పోయి అక్కడ నువ్వు చేయాల్సిన నినాదాలు ఏంటి, చేసే నినాదాలు ఏంటి?
సీఎం సీఎం
అక్కడ చనిపోయి వాళ్ళు బాధలో ఉంటే నువ్వేమో నీ యొక్క ఆనందం కోసం నువ్వు నినాదాలు చేయించుకుంటావా?
అంటే కావాలని చేయించుకున్నారంటారా, లేదంటే జనం అభిమానంతో చేశారంటారా?
అభిమానమా తొక్క. జగన్మోహన్ రెడ్డి మీటింగ్లకు జనాలే రావటం లేదు, డబ్బులు ఇచ్చి తీపించుకుంటున్నాడు అని చెప్పి మొన్న తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అప్పుడు హిందూపూర్ పార్లమెంట్కి సత్యసాయి జిల్లా అక్కడికి వచ్చినప్పుడు రాప్తాడికి వచ్చినప్పుడు చూశాం కదా, డబ్బులు ఇచ్చి ఇంతంత డబ్బులు ఇచ్చి వెయ్యో రెండు వేలో ఇచ్చి ఈ విధంగా రప్పించుకునేవాడు. ఆ విధంగా రప్పించుకుంటూ ఉండే ఈ మనిషి ఇదే విధంగా నిన్న కూడా అక్కడికి రప్పించుకొని ఈ విధంగా నినాదాలు చేసి చీప్ క్యారెక్టర్ అంటారు ఇది. మానుకోవాలి ఇలాంటి చీప్ క్యారెక్టర్స్ మానుకొని ఒక హుందాతనమైన రాజకీయ నాయకుడిగా ఉంటే గౌరవిస్తాం సమాజంలో, ఖచ్చితంగా ఒక గౌరవం అనేది ఉంటుంది. లేదు నేను ఇట్లే చేస్తా అంటే ఒక చీడ పురుగును చూసినట్టు చూస్తారు. ఇప్పటికే నీ మేనరిజం అందరికి అర్థమైపోయింది. ఎవరన్నా చావింటికి పోతే ఒక బ పరామర్శ అనేది ఒక చేస్తారు, ఒక చేసే పరామర్శ ఒక గౌరవంగా ఉండాలి. అంతేగాని అక్కడికి వెళ్ళి వాళ్ళ బాధలో ఉంటే వాళ్ళ ముందర వెళ్ళి హిహిహి అని నవ్వుతారా? సిగ్గుండాలి అని ప్రజలు అంటున్నారు.
హ్మ్.
ఆల్రెడీ నేను అంతా సోషల్ మీడియాలో చూస్తే ఏకిపారేశారు జగన్మోహన్ రెడ్డిని, ఏంటయ్యా నువ్వు ఇప్పుడు కూడా రాజకీయం నువ్వు మారవని, తీరు మార్చుకోవా అని.
హ్మ్. హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డి గారు అది ఆ మేనరిజంని మార్చుకుంటే మంచిది, గౌరవంగా ఉంటుంది రాజకీయాల్లో ఉన్నందుకు.
హ్మ్. ఓకే.
లేదు ఇట్లే నవ్వుతా అంటే పోని పోని పిచ్చోడు అని ఆల్రెడీ సోషల్ మీడియాలో చాలామంది అంటున్నారు, సోషల్ మీడియాలో చాలామంది అంటున్నారు.
హ్మ్.
అది మార్చుకుంటే బాగుంటుంది, గౌరవంగా ఉంటుంది. ఇప్పుడు మీకైనా నాకైనా ఏంటంటే రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే, ఆ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే ఎవరు తప్పు చేసినా మన రాష్ట్రం ఎమ్మెల్యేరా, దేశంలో ఎక్కడ ఏమైనా అంటారా, దేశం మొత్తం మీద చూసినప్పుడు కొంచెం ఒక హుందాతనంగా ఉండాలి, నేర్చుకోవాలనుకో. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక హుందాతనమైన విధానం అనేది నేర్చుకుంటే బాగుంటుందని మాలాంటి వాళ్ళు కోరుకుంటూ ఉన్నాం.
హ్మ్.
ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి, ఇప్పుడు మా రాష్ట్రంలో ఒక నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే కాబట్టి ఆయన గౌరవంగా ఉంటే మాకు గౌరవంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇలాంటి హేయమైన చర్యలు చేస్తే ఆ జవాన్ దగ్గరికి చనిపోయిన దగ్గరికి పోయి నీ నినాదాలు చేయించుకుంటే నిన్నేమనాలి?
హ్మ్.
పదవి కాంక్షనే కదా అంటాము.
హ్మ్.
అదొకటి తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మారండి, ఒక హుందాతనమైన రాజకీయం చేయండి. రాజకీయాల్లో అందరూ గౌరవిస్తారు. ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు గౌరవంగా పద్ధతిగా ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోండి, చాలా బాగుంటుంది, గౌరవంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
హ్మ్. అంటే అక్కడ ఉన్న జనాలు కొంతమంది సీఎం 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 అని అరిచారు కదా, ఏమైనా ఛాన్స్ ఉందంటారా? నెక్స్ట్ టైం ఏమైనా సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారికి?
అది ఆయన డబ్బులు ఇచ్చి నినాదాలు చేయించుకున్నాడు, ఏదో రెండు మూడు నినాదాలు వాళ్ళు మనస్ఫూర్తిగా అనలా, ఏదో ఇంకా సరే ఇచ్చారు కదా బలవంతం మీద అన్నారు అంతే.
హ్మ్.
ప్రజలెవరు నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీవితంలో ఇంకా జగన్మోహన్ రెడ్డిని కోరుకోరని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అక్రమాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుడు పనులు బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు ప్రజల్ని వేధించినట్టు ఏ రాజకీయ నాయకుడు వేధించుండు. అందుకని ఆ వేధింపులన్నీ పడిన ప్రజలు జగన్మోహన్ రెడ్డి వద్దు మాకు జీవితంలో అంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఇంకా భవిష్యత్తులో అవకాశం లేదు. ఆయన మొన్నే అన్నాడు సినిమా చూపిస్తా ఏదో అని చెప్పి, ఆయన జీవితమే సినిమా అయిపోతుందని చెప్పి, ఆయన జీవితమే సినిమా అయిపోతుందని చెప్పి, ఏ చోటి కర్మ ఆ చోటే అంటారు కదా, ఆ విధంగా కర్మఫలం అనుభవిస్తూ చేసిన పాపాలకి రేపు శ్రీకృష్ణ జన్మస్థానమే ఆయన జీవిత స్థానం అవుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాం.
Thanks అండి.